Welcome to Ybrant T V, నేను మీ రాజు. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీలో ఆపరేషన్ ఆకర్ష్ విజయవంతం అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో నిన్న గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మళ్ళీ సొంత గూటికి తిరిగి రావడం అనేది జరిగింది. అదే తరహాలో తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే అదే తరహాలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వార్తలు రాబోతున్నాయి. సో నిన్న అసెంబ్లీ సందర్భంగా అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో తెల్లం వెంకట్రావు క్లోజ్ గా మూవ్ కావడం అనేది జరిగింది. సో అవిశ్వాస తీర్మానం పెడతారనే ఉద్దేశంతో ఒక్కొక్కరు ఎమ్మెల్యేలు ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారు అని చెప్పేసి కూడా వివిధ రకాల కథనాలు కూడా రావడం అనేది జరుగుతుంది. సో దీనిపైన కూడా తెల్లం వెంకట్రావు ఒక క్లారిటీ ఇచ్చారు. నేను ఎట్టి పరిస్థితిలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళేది వెళ్ళేది అంటూ ఒక క్లారిటీ ఉంది. సో ఇది కేవలం చెప్పారు. సో భద్రాచలం అభివృద్ధి కోసం నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాను, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతా అని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. కాకపోతే బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కావచ్చు, ఇతర సోషల్ మీడియాలో తెల్లం వెంకట్రావు కూడా ఏ క్షణమైనా సరే బీఆర్ఎస్ కండవా కప్పుకోవచ్చు, ఈవెన్ కేసీఆర్ తోటి కూడా మీటింగ్ ఏర్పాట్లు చేసుకున్నారని చెప్పేసి కూడా వివిధ రకాల కథనాలు కూడా వస్తున్నాయి. నిన్న కూడా సేమ్ అదే సీన్లో కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్ ఎమ్మెల్యే కూడా కేటీఆర్ కావచ్చు, గంగుల కమలాకర్ అలాగే మిగతా శాసనసభ్యులతో కూడా క్లోజ్గా మూవ్ మూవ్ అవ్వడం అనేది కూడా జరిగింది. సో డెఫినెట్గా నేను మళ్ళీ సొంత గూటికి వెళ్తున్నా అని చెప్పేసి కూడా ప్రకటన కూడా చేశారు. దీనిపైన కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు క్లారిటీ ఇచ్చారు. మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి ఇంటర్నల్ పాలిటిక్స్ వల్లనే గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఇటు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళడం అనేది కూడా జరిగింది. కాకపోతే ఎవరై ఒక్కరు వెళ్తే ఇంకో పది మంది రావడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా మంత్రి హాట్ కామెంట్స్ చేశారు. మళ్ళీ తెల్లం వెంకట్రావు మొట్టమొదటిసారిగా అంటే గెలిచిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి కనిపించడం అనేది జరిగింది. తర్వాత కూడా ఒకటి రెండు సార్లు కూడా రేవంత్ రెడ్డిని కలిశారు. బట్ అప్పటికి భద్రాచలంలో కూడా ఇంటర్నల్ పాలిటిక్స్ అవ్వడంతో నేను పార్టీ మారట్లేదు అని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. తర్వాత ఎంపీ ఎలక్షన్స్ ముందు ఇటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కావచ్చు, ఇక్కడ చూసుకున్నట్టయితే జనగాం ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా ఇటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది కూడా జరిగినాం. సో నిన్న చూసుకున్న సంఘటన బట్టి కృష్ణమోహన్ రెడ్డి ఇటు కేటీఆర్ తోటి ములాఖత్ కావడం, వారితోటి క్లోజ్గా మూవ్ కావడం, అలాగే మళ్ళీ బీఆర్ఎస్ లోకి వస్తా అని చెప్పేసి కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. అలాగే భద్రాచలం ఎమ్మెల్యే కూడా ప్రస్తుతం అయితే అంటే వెళ్ళట్లేదు అని చెప్పేసి కూడా చెప్పారు. కాకపోతే ఏ క్షణమైనా సరే రావచ్చు, ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేల పైన అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది కూడా జరిగింది. ప్రస్తుతం అది హైకోర్టులో కేసు నడుస్తుంది. మరొక విషయం ఏంటంటే మూడు నెలల ముందే ఇటు ఖైరతాబాద్ ఎమ్మెల్యే కావచ్చు, భద్రాచలం ఎమ్మెల్యే కావచ్చు, జనగాం ఎమ్మెల్యే, వీళ్ళు ముగ్గురు మూడు నెలలు కాకముందే ఇటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. కాబట్టి డెఫినెట్గా ఈ ముగ్గురు పైన మాత్రం అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఈవెన్ రీసెంట్గా స్పీకర్ని కలిసి కూడా ఈ పది పది మంది పైన చర్యలు తీసుకోవాలి. అలాగే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి ఏదైతే ఇష్యూ ఉందో మూడు నెలల లోపల ఎవరైతే పార్టీ మారుతున్నారో వారిపైన ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం తీసుకోండి, లేకపోతే వారిపైన డెఫినెట్గా అనర్హత వేటు వేస్తామని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు చెప్పడం అనేది జరిగింది. సో ఇప్పుడు సుప్రీంకోర్టుని కూడా బీఆర్ఎస్ నేతలు ఆశ్రయించడం అనేది కూడా జరిగింది. సో ఈ పది పది మంది పైన యాక్షన్ తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి రాబోతున్నారా? అండ్ భద్రాచలం ఎమ్మెల్యే డెఫినెట్గా ఇటు బీఆర్ఎస్ పార్టీలోకి అంటే సొంత గూటికి తిరిగి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? అండ్ అక్కడ ఖమ్మం చూసుకున్నట్టయితే దాదాపుగా పది నియోజకవర్గాలు, పది నియోజకవర్గాల్లో కేవలం బీఆర్ఎస్ పార్టీ గెలిచింది ఒకటే ఒక నియోజకవర్గం, అది కూడా భద్రాచలం నుంచి ఎమ్మెల్యే గెలవడం అనేది జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే కేసీఆర్ రంగంలో దిగారు ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా అని చెప్పేసి కూడా ఒక టాక్ వినిపిస్తుంది. సో ఇదంతా కేసీఆర్ వెనుక నుంచి గేమ్ ప్లాన్గా నడిపిస్తున్నారా? మనము చిరంజీవి సినిమా గాడ్ ఫాదర్ చూసుకున్నట్టయితే ఒకానొక సన్నివేశంలో మేం దొరికిపోయామంటే అక్కడ అందరు దొరికిపోవాలి అని చెప్పేసి ఒక సీన్ అనేది ఉంటుంది. అదే విధంగా ఇక్కడ కేసీఆర్ గాడ్ ఫాదర్ లాగా తనే ఎమ్మెల్యేలను పంపించి మళ్ళీ తనే రిటర్న్ రమ్మన్ రమ్మంటున్నాడా అని చెప్పేసి కూడా ఒక గాడ్ ఫాదర్ సినిమా వాతావరణాన్ని అయితే ప్రస్తుతం చూస్తున్నాం. మరి తెల్లం వెంకట్రావు పరిస్థితి ఏంటి? తను సొంత గూటికి బీఆర్ఎస్కి రాబోతున్నాడా లేకపోతే కాంగ్రెస్లోనే కొనసాగుతాడా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.